Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇవాళ అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వేజ మాసం, కృష్ణపక్షం, తదియ తిథి అనేది ఉంది, తర్వాత చవితి వస్తుంది. సరే, ఈ పంచాంగం అంతా ఎందుకు దేనికి అంటే అంటే ఇవాళ ముహూర్త బలం ఎలా ఉంది అనేది పాపం చూసుకోలేదమ్మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి అనుయాయులు కానీ చూసుకోకుండానే నర్సీపట్నం మీద దండయాత్రకు వెళ్ళారా అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే పబ్లిక్ డొమైన్లో కూడా ఇన్నాళ్ళు మేము దాచిపెట్టేశామని అనుకున్నారు. వాళ్ళు చేసేటువంటి కొన్ని ప్రచారాలకి కొన్ని ప్రచారాలకి మేము దాచిపెట్టేసాం, అవి ఎవరు పట్టించుకుంటారులే అని చెప్పి. ఈ మధ్యన మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా చాలా గట్టిగా పెరిగింది వాడకం అనేది. ఇలా కొడితే, అదే జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో చెప్పాలి అంటే బటన్ నొక్కడం అనమాట. ఈ బటన్ ఇలా నొక్కగానే మనకి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇట్టే వచ్చేస్తున్నాయి అనమాట. పీపీపీ మోడల్ స్టార్ట్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పీపీపీ మోడల్ అనేటువంటిది ఉందా? ఈ క్వశ్చన్స్ ఇస్తే భేషుగ్గా గూగుల్ వాడు అయ్యయ్యో లేకన్నైనా తప్పకుండా నీ డీటెయిల్స్ అనేవి ఇస్తాను, మంచి ముహూర్తంలో అడిగినట్టున్నావు అని చెప్పి చెప్పేశారనమాట. గతంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పని పీపీపీ మోడల్ ఏదైతే స్టార్ట్ చేశారో ఇవన్నీ కూడా దానికి పీపీపీ విధానంలో అనేటువంటిది టెండర్లలో అన్ని వర్డింగ్స్ పెట్టారు, కానీ పర్టికులర్గా పీపీపీ అని మాత్రం పెట్టలేదు, అంతే. ఇచ్చినటువంటి టెండర్ డీటెయిల్స్ అవన్నీ కూడా నోటిఫికేషన్ ఎక్కడెక్కడ వచ్చింది అంటే నేషనల్ మీడియాలోనూ అలాగే వారి మీడియాలో కూడా వచ్చేసింది చాలా క్లియర్గా. దీని అర్థం ఏంటి, అంతరార్థం ఏంటి అనే దానికి చెప్పుకునే ముందు అసలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నటువంటి ప్రోగ్రామ్ అంటే ఆయన మీద అటెన్షన్ పే చేయాలి మనం, హండ్రెడ్ పర్సెంట్ ఆయన మీద అటెన్షన్ పే చేయాలి. నర్సీపట్నం వెళ్తున్నారు అంటే, ఉత్తరాంధ్రకి వెళ్తున్నారు అంటే విశాఖపట్నంలో ఇవాళ మనకి ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ కూడా ఒకటి జరుగుతోంది. ఉమెన్స్ వరల్డ్ కప్ పోటీలు మనకు అక్కడ జరుగుతున్నాయి. సౌత్ ఆఫ్రికా తోటి ఉమెన్స్ టీమ్ ఇండియా ఇవాళ అక్కడ ఆడబోతోంది. సో నేషనల్ మీడియానే కాదు, ఇంటర్నేషనల్ మీడియా కూడా ఆయన ఏదైతే మూడు రాజధానులు అని చెప్పి తీసుకొచ్చాడో South Africa model, failure model, so అవన్నీ కూడా చెప్తారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈరోజు మనం అక్కడికి వెళ్ళి నేషనల్ మీడియాతో సైతం మనం మాట్లాడచ్చు, ఖచ్చితంగా దీని మీద చెప్తారు అని చెప్పి ఇవాళ ఈ ముహూర్తాన్ని ఎంచుకున్నారు. ఎంచుకున్నటువంటి ముహూర్తం ఆయన పరంగా, ఆయన స్ట్రాటజీ పరంగా కరెక్టే, మంచి రాజకీయ చతురత అనేది ఉంది, అందరి దృష్టిలో పడాలి అనేటువంటి పాయింట్. సో ఆ కాలేజీ పరిస్థితి ఏంటి అనే దానికి వాస్తవాలన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. అక్కడ ఏముంది, ఎలా ఉంది, ఎంత ఖర్చు పెట్టారు, ఏం చేశారు, ఇవన్నీ. మరి ఇక్కడ పీపీపీ మోడల్కి సంబంధించి పీపీపీ మోడల్కి సంబంధించి మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ టెండర్ నోటీస్ ఏంటనేది ఇప్పుడు మనం ఒక్కసారి చూద్దాం. ఒకసారి డీటెయిల్స్ చూడండి టెండర్ నోటీస్లో. ఇది ఆంధ్రప్రదేశ్ ఏపీఐఐసి వాళ్ళు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి Government of Andhra Pradesh undertaking request for proposal R F P request for proposal for selection of developer selection of developer ఇది గుర్తుపెట్టుకోండి, for development and operation of multi super speciality hospital at thirteen locations in Andhra Pradesh. సింపుల్గా హెడ్లైన్లోనే నా పద్ధతి ఏంటని చెప్పేశారు. ఏమన్నారండి అక్కడ? Developer for development and operation of multi super speciality hospitals at thirteen locations. ఆ థర్టీన్ లొకేషన్స్ ఏంటండి? Srikakulam, Visakhapatnam, Kakinada east Godavari, Eluru west Godavari, Vijayawada Krishna district, Guntur, Ongole, Kurnool, Anantapuram, Kadapa, Nellore, Tirupati, Chittoor. పదమూడు జిల్లాల్లో కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ని డెవలప్ చేసి డెవలప్ చేసి వాటిని ఫంక్షన్ చేయాలి. ఆపరేషన్స్ ఎన్నేళ్లకి ఏంటి అనేటువంటిది మాత్రం మెన్షన్ చేయలేదు, కానీ టెండర్ నోటిఫికేషన్ మాత్రం చాలా బలంగానే ఇవ్వడం జరిగింది దీంట్లో ఆయన. తర్వాత మిగతా డీటెయిల్స్ మనం చూసినట్లయితే date of publication of R F P, ఇక్కడ పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేదాన్ని ఎక్కడ రాకుండా చూసుకొని ఇదిగో మేము ప్రభుత్వమే చేసింది అని చెప్పుకునేటువంటి క్రమంలో, ఎందుకంటే కేంద్రం ఇచ్చినటువంటి నిధుల్ని దీనికి వాడకుండా బటన్లు నొక్కడానికి వాడేశారు కాబట్టి నిధులు కావాలి అంటే ఎస్ బయట నుంచి మనం తెచ్చుకోవాలి, అంటే మనం చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం అనేటువంటి సామెత ఉంది కాబట్టి ఇక్కడ కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పని ఇదనమాట. ఎప్పుడు ఇచ్చారండి ఇది? రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి నాడు. తర్వాత last date for receiving queries, clarifications on bid documents. Bid అంటే టెండర్ వేస్తాం కదా, టెండర్ వేసేదానికి డాక్యుమెంట్స్ పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి. అలాగే pre bid meeting through video conferencing. Video conferencing ఆఫీస్కి పిలిపించుకొని ఎస్ ఎంతమంది వచ్చారు ఏంటి మీ ఐడియా ఏంటి అనేది చెప్పలా. వేల ఏళ్ళ పట్టధారి విఐపి టూ సినిమాలో మన ధనుష్ చెప్తాడు చూసారా, హాస్పిటల్ అంటే ఎలా కట్టాలి అని, కాజోల్ వర్సెస్ ధనుష్ సీన్ గుర్తు చేసుకోండి. కనీసం అలా కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఎవరు ఏం చేస్తారు, ఎలాగ వాళ్ళకు ఉన్నటువంటిది ఏంటి, వీళ్ళు ఏమైనా ముందు హాస్పిటల్ రంగంలో ఉన్నారా, వీళ్ళు వైద్య రంగంలో నుండి పనిచేశారా, లేదు వీళ్ళు ఏమైనా వేరే కార్పొరేట్లా ఎందులో ఉన్నారు, దానికి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఈ డిస్కషన్ అక్కడ ఏమీ లేదు. వీడియో కాన్ఫరెన్స్లో ప్రీ బిడ్ మీటింగ్ అనమాట, అంటే బిడ్ వేయడానికి ముందు మీటింగ్ పెట్టారనమాట. తర్వాత start date for submission of proposal bids at to A P I I C ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి. End date and time for submission of proposals bids to A P I I C ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి. Request for proposal documents along with the draft sale agreement are available at A P I I C dot in downloads tenders. Website కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. అలాగే all other details including any date extensions, clarifications, amendments Will be uploaded on our website. For further details, Shri C H S Prasad, Engineering Chief, phone number, email. A P I I C Limited, A A P I I C Towers, plot number one, Mangalagiri, Guntur Jilla. Advertisements published on the Times of India ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి national editions and Sakshi news paper ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి Andhra Pradesh and Telangana editions. Matter clear. So Jaganmohan Reddy చేస్తేనేమో మంచి, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి డెవలప్ చేయించి ఆపరేషన్స్లోకి తీసుకురావాలి హాస్పిటల్స్ని థర్టీన్ లొకేషన్స్ అని చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డి చేస్తే అదొక అద్భుతమైనటువంటి వైద్య విధానం. వైద్య చరిత్రలోనే ఎవరు కని విని ఎరుగునటువంటి ఒక చక్కటి ప్రణాళిక. Hats off to the Jaganmohan Reddy vision. అదే కూటమి ప్రభుత్వం వచ్చి టెండర్లు పిలుస్తున్నాము, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అనేది ఉంటుంది, భాగస్వామ్యం ఉంటుంది. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు తక్కువ ఉన్నప్పటికీ అలాగే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేమి ఉండడంతో తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో అప్పగించడం కాదండి. అప్పగించడం అంటే పూర్తిగా మీ ఇష్టం మీరే చేసుకోండి అని చెప్పడం కాదు. మెడికల్ కాలేజెస్ కావచ్చు, మెడికల్ హాస్పిటల్స్ కావచ్చు. మేబీ ఇక్కడ అనొచ్చు, పవన్ ఇదేంటి ఇక్కడ మరి ఉన్నది హాస్పిటల్స్కి సంబంధించే కదా చేస్తున్నారు అంటే, మరి ఈ హాస్పిటల్స్ థర్టీన్ ప్రభుత్వం అయినప్పుడు మెడికల్ కాలేజ్ కూడా పక్కనే ఉంటుందిగా. మెడికల్ కాలేజ్కి హాస్పిటల్ అయితే లేకుండా ఉండదుగా. సో దానికి రిలవెంట్గానేగా, అంటే దీని ముసుగులో హాస్పిటల్స్ అన్నటువంటి ముసుగులో మెడికల్ కాలేజీలకు కూడా డెవలప్మెంట్ అనేది వారు తీసుకొచ్చిందేగా. అప్పుడేగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటిది ఏవైతే జీవో నెంబర్లు వారు ఇచ్చారో, GO number one zero eight అని ఇంకోటి ఇచ్చి ప్రైవేట్ సీట్లు ప్రైవేట్ సీట్లు ఏర్పాటు చేసింది కూడా ప్రైవేట్ రంగానికి ఆయనేగా అందులో ఇచ్చింది. ఎన్ఆర్ఐ కోటా అని ఇంకోటి యాభై శాతం అది కూడా. ఏమన్నా అంటే హాస్పిటల్స్ నడవాలంటే ప్రభుత్వం దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా, నడవాలి కదా, అందుకని చెప్పి సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ అన్నారండి దాన్ని. సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ అని చెప్పి అన్నారు. ఏ విధంగా నమ్మాలి మరి ఇప్పుడు? ఇవి టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ క్లియర్ కట్గా ఉన్నాయి. ఇక్కడేమీ ముసుగుల గుద్దులాట లేదు. ఇందులో మోసం చేసేది, అబద్ధం చేసి అబద్ధం ప్రచారం చేసేది ఏం లేదు. వైసీపీ వాళ్ళు గగ్గులు పెట్టడానికి వాళ్ళు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎస్ ఇదిగో ఇది తప్పు జరిగిందని వాస్తవాలతో నిరూపించమనండి. అంతేగాని వాస్తవాలు లేకుండా కేవలం ప్రచారానికి, ప్రజల్లోకి తప్పుడు ప్రచారానికి మాత్రమే మాట్లాడితే ఇక విపక్షమని వాళ్ళని గుర్తించేది ఎలా? ప్రజలు సైతం గుర్తించేది ఎలా? డాక్టర్ సుధాకర్ గారి ఇన్సిడెంట్ ఏమైందనేది మనం చూసాం, అది కూడా ఉంది. ఇక్కడేమో టెండర్ నోటీస్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఇచ్చినటువంటిది. మరి దీన్ని ఆయన వదిలేసి ఇప్పుడు వచ్చి అదిగో నేను చేసిన దాన్ని ఇక్కడంతా నాశనం చేసేస్తున్నారు అని చెప్పి అనడం అంటే ఎలాగా? పైగా ఇప్పుడు నర్సీపట్నం దగ్గరికి వెళ్ళారు, నర్సీపట్నంలో ఏదో చేయాలి అని, నథింగ్ బట్ నర్సీపట్నం కాకపోతే ఇదిగో ఇక్కడ మేము చేసాము, ఇది మేము కట్టిందని ఎనభై శాతం పూర్తయింది పులివెందులు అన్నారు. మరి పులివెందులకు ఎందుకు వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారు? పులివెందుల మెడికల్ హాస్ప మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఇదిగో నేను కట్టింది అని సగర్వంగా అక్కడి నుంచి ఇరవై శాతం చేస్తే కంప్లీట్ అయిపోతుంది, కానీ చంద్రబాబు కక్షతో చేయట్లేదు అన్నటువంటి ఆరోపణ అక్కడ చేయొచ్చుగా.
లేదు. పులివెందుల వెళ్తే పులివెందుల్లో ఈవెంట్లు ఏం లేవు అక్కడ. ఇప్పుడు నాకు అటెన్షన్ కావాలి అంటే నేషనల్ మీడియా కూడా నా పక్కనే ఉండాలి. అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పిలిస్తే అక్కడికి నేషనల్ మీడియా రాదా? కవరేజ్ ఇవ్వదా ఆయనకి? కేవలం అక్కడ ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది కాబట్టి ఉమెన్స్ వరల్డ్ కప్ అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి అక్కడ మాత్రమే నేషనల్ మీడియాతో మాట్లాడాలి. అందుకే నర్సీపట్నం అనేటువంటి ఏరియాని చూస్ చేసుకున్నారు. అంతకుమించి ఏమీ లేదు. సెగ గట్టిగానే తగులుతోందిగా, జగన్ గో బ్యాక్ అని చెప్పి నర్సీపట్నంలో ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్ సుధాకర్ గారు లాంటి మంచి మనిషిని ఈ విధంగా చంపేసి, ఎస్ వాళ్ళు అంటున్నటువంటి మాట చంపేశారు మీరే అని చెప్పి మాస్క్ అడిగినటువంటి పాపానికి ఎంత హ్యూమిలియేట్ చేశారు, ఎంత అవహేళన చేశారు. ఆఖరి బట్టలు ఇప్పేసి రోడ్డు మీద ఆయన అరెస్ట్ చేసే స్థాయికి. ఏమనంటే కారులో కూర్చుని మందు కొడుతున్నాడు, కారులో కూర్చుని మందు కొడుతున్నాడు, పబ్లిక్లో న్యూసెన్స్ చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని చెప్పి అరెస్ట్ చేసాం, ఇంకోటి చేసాం. ఇవి కాకమ్మ కథలు చెప్పారు, కట్టు కథలు చెప్పారు. సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్ వేయడానికి కూడా డాక్టర్ సుధాకర్ గారి కేసులో కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఛార్జ్షీట్ దాఖలు చేయండి అని. ఎవరైతే ఆయనతో పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ రోజు దిశానిర్దేశాలు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు ప్రలోభపెట్టి డాక్టర్ సుధాకర్ గారిని ఎంత అవమానించారో అంత అవమానించారు. ఆయన మీద టార్గెట్ ఏదో ఉగ్రవాదిలాగా ఒక నిఘా పెట్టి, మరి ఇలాంటి పనులు చేస్తూ ఇన్ని మనం చేసినప్పుడు సేమ్ అదే హాస్పిటల్స్ దగ్గరికి వచ్చేసరికి మనం చేస్తేనేమో మంచి, ఇప్పుడు వచ్చేవాళ్ళు చేస్తేనేమో చెడు. కేంద్రం ఇచ్చినటువంటి పదమూడు వేల కోట్లలో ఎంతో రెండు వేల ఐదు వందల కోట్లు ఓవరాల్గా ఎంతో ఖర్చు పెట్టారు అని అన్నారు. మిగతా ఎనిమిది వేల కోట్లు ఏమైపోయాయి? రఫ్గా చెప్తున్నాను ఫిగర్ అది. కేంద్రం ఇచ్చినటువంటి డబ్బుల్లో కేవలం ఒక ట్వంటీ పర్సెంట్ ఖర్చు చేశారు, మిగతా సిక్స్ ఎయిటీ పర్సెంట్ ఏమైపోయింది? బటన్స్ నొక్కి పంచిపెట్టారు. ఏమైంది పంచిపెట్టడం వల్ల? మెడికల్ కాలేజీలో ఏమైనా పూర్తయిపోయా? నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు అప్రూవల్ ఇచ్చినటువంటివి ఎన్ని ఎంత ఎంత దీనికి ఇచ్చారు? వాటికి లేదు. బే మేము మా దగ్గర ఉన్నటువంటి తప్పుల్ని మేము అస్సలు ఒప్పుకోము, మేము ఒప్పుకోము. కానీ ప్రజల్లోకి తప్పుడు సమాచారం వెళ్ళాలి, అదే నిజమని నమ్మాలి, కూటమి ప్రభుత్వాన్ని తిట్టాలి. వాళ్ళు చేసే పనులకి వాళ్ళని తిట్టండి, తప్పు లేదు. కూటమి ప్రభుత్వాన్ని తిట్టడానికి వేరే ఉన్నాయి. కానీ మంచి జరుగుతున్నటువంటి విషయాల మీద కూడా ఇదే జరుగుతోందని తప్పుడు ప్రచారం చేయడం అంటే అంతకు మించినటువంటి దిగజారుతనం ఇంకొకటి లేదు. అఫ్కోర్స్ రాజకీయాలు అంటేనే దిగజారిపోవడం అనేటువంటిది ఒక స్టాంప్ వేసేశారు కాబట్టి ఇంక దాని గురించి పెద్దగా మాట్లాడుకోక్కర్లేదు. సో ఎక్స్పోజ్ చేసే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ ఏంటి అనేది ఆయన చేస్తున్నటువంటిది. ఇక ప్రజల నిర్ణయం, ఆల్రెడీ నిర్ణయం ఇచ్చాం కదా పవన్, ఇప్పుడు ఇంకేం ఇస్తాం ఇవ్వడానికి అంటే, ఎస్ ఆయన మాట్లాడితే పర్యటనలు ఇవన్నీ చెప్పుకొని ప్రజల్లోకి అబద్ధాలు ప్రచారం చేయడానికి వస్తున్నప్పుడు ప్రొటెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత. ఆయన మీటింగ్కి వస్తున్నప్పుడు అభినందిస్తున్నారు, జయజయలు కొడుతున్నారు, అది కూడా చేస్తున్నారు, సంతోషం, తప్పులేదు. At the same time Jaganmohan Reddy గారు మీరు తప్పు చేస్తున్నారు, మీరు చేసినటువంటి నిర్ణయాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తుంటే ఎందుకు మీకు అంత అక్కసు అంటే మీరు తీసుకొచ్చారనా, మీరు స్టార్ట్ చేశారు అని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారని, పేరు ఎక్కడ వాళ్ళకి వచ్చేస్తుందా అని.
అని అడగాలి మీరే. సో ఇక నిర్ణయాధికారం ప్రజల చేతుల్లోనే ఉంది. దీనికి సంబంధించి పీపీపీ మోడల్లో మెడికల్ కళాశాలలు లేదంటే మెడికల్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, మన హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ప్రభుత్వానికి సంబంధించినటువంటివి, వాటిని డెవలప్ చేయడానికి, ఆపరేట్ చేయడానికి టెండర్లు పిలిచింది స్వయాన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన ఆధ్వర్యంలో నడిచేటువంటి ఏపీఐఐసి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్. అన్ఫార్చునేట్గా అది కూడా పదకొండో నెలలోనే వచ్చింది. దాని మీద మీ అభిప్రాయం ఇదండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.